నీ చుట్టూ అందరూ దూరమవుతున్నారా? అయితే నువ్వు సక్సెస్ వైపు నడుస్తున్నావు. ఈ నిజం ఎవ్వరూ చెప్పరు. నిన్ను ఒంటరిగా వదిలేస్తే అది శాపం కాదు, అదే నీ జీవితంలో గోల్డెన్ ఫేజ్. ఒంటరిగా ఉంటేనే లైఫ్లో సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన నిజం ఇదే. ప్రతి ఒక్కరూ జీవితంలో ఎదగాలని, ఉన్నత స్థితికి చేరుకోవాలని, అందరితో గౌరవించబడాలని కోరుకుంటారు. కనీసం వారు పనిచేసే రంగాలలోనైనా ఉన్నత స్థితిని చేరుకోవాలనుకుంటారు. లైఫ్లో ఎదగాలని అనుకునేవారు తెలుసుకోవాల్సిన విషయాలను ఈ వీడియోలో చూడండి. ఒంటరితనమే జీవితంలో ఎదిగేందుకు అసలైన టెస్ట్. ఈ టెస్ట్లో పాస్ అయితేనే నువ్వు సక్సెస్కి అర్హుడివి. నువ్వు ఒంటరిగా కూర్చొని నిన్ను నువ్వు క్రమశిక్షణలో పెట్టుకుంటే నీ మెదడు స్టీల్లా మారుతుంది. నీ గుండె ఒక రాయిలా తయారవుతుంది. నీ లక్ష్యం నీకు క్లియర్గా కనిపిస్తుంది. ప్రతి మనిషికి ఏదో రంగంలో నైపుణ్యత ఉంటుంది. దానిని గుర్తించి సద్వినియోగం పరుచుకున్నవారు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ప్రతి మనిషి ఎదుగుదలకు ఒక ధర ఉంటుంది. ఆ ధర డబ్బు కాదు, కీర్తి కాదు, నీ ఎనర్జీ మాత్రమే కాదు. ఆ ధర పేరు ఒంటరితనం. ఈ మాట వినగానే షాక్ అయ్యారా? సక్సెస్ వస్తే చుట్టూ వంద మంది ఉంటారు, అందరూ చప్పట్లు కొడతారు అని కలలు కంటున్నావా? ఆ ఆలోచన వినడానికి చాలా క్యూట్గా ఉంటుంది, కానీ అది పచ్చి అబద్ధం. నిజంగా ఎదిగే ఎదిగేవాడు ఎప్పుడూ ఒంటరిగానే ఉంటాడు. ఎందుకంటే ఒంటరిగా ఎదిగిన వాడు మాత్రమే టీం లీడర్గా వ్యవహరించగలడు. నీవు ఎదగడం మొద మొదలు పెట్టగానే నీ చుట్టూ ఉన్న జనం పలచబడతారు. ఇలా ఎందుకు జరుగుతుందని ఎప్పుడైనా ఆలోచించావా? ఎందుకంటే నువ్వు మారిపోతావు, నీ మాటలు మారుతాయి, నీ ఆలోచన విధానం మారుతుంది, నీ టైం విలువ నీకు అర్థమవుతుంది. అప్పుడు నీ పాత ఫ్రెండ్స్, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నువ్వు నచ్చవు. అందుకే అందరూ దూరంగా ఉంటారు. వాళ్ళను వదిలేసి మీ లక్ష్యం వైపు దృష్టి పెట్టిన వారు జీవితంలో సక్సెస్ అవుతారు. నీ ప్రయారిటీస్ మారినప్పుడు వాళ్ళు ఎందుకు నీతో ఉండాలని మీకు మీరే ప్రశ్నించుకోవాలి. మన వర్క్లో మన్ మనం బిజీగా ఉంటే టైంపాస్ చేసే వాళ్ళకి, ముచ్చట్లు చెప్పి కాలక్షేపం చేసేవారికి ఆటోమేటిక్గా మీరు శత్రువులు అవుతారు. ఈ విషయాన్ని గుర్తించి అలాంటి వారితో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్గా ఉండండి. వారి మాటలను అస్సలు పట్టించుకోవద్దని నిపుణులు చెబుతున్నారు.
నువ్వు ప్రతి విషయంలో అప్డేట్ అవుతుంటే పాత పద్ధతుల్లోనే ఉన్న వాళ్ళకి నువ్వు ఒక అహంకారిలా కనిపిస్తావు. వారు చెప్పేది వినకుండా నీ పని నువ్వు చేసుకు నీవు చేసుకుంటావు. నువ్వు అప్పుడు మీ స్నేహితులు నువ్వు మారిపోయావు అంటూ అందరూ నిన్ను అవమానపరుస్తుంటారు. కానీ నువ్వు మారకపోతే నీ లైఫ్ ఎలా మారుతుంది అనే విషయాన్ని గుర్తించాలి. నువ్వు గతంలో మాదిరిగా ఉంటేనే వాళ్ళకి కంఫర్ట్. నువ్వు ప్రతి విషయాన్ని ప్రస్తుత జనరేషన్ టెక్నాలజీ ఆధారంగా పూర్తిగా తెలుసుకుంటే వాళ్ళ ఈగోకి అది ఒక పెద్ద దెబ్బగా మారుతుంది. అలాంటప్పుడు నీ ఎదుగుదల వాళ్ళ అసమర్థతను గుర్తు చేస్తుంది. అందుకే వాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. దానికి నువ్వు బాధపడకుండా సెలబ్రేట్ చేసుకోవాలి. నీ క్రమశిక్షణ స్ట్రాంగ్గా ఉంటే బలహీనమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు నిన్ను అసహించుకుంటారు. ఎందుకంటే నీ డిసిప్లిన్ వాళ్ళకి ఒక అద్దం లాంటిది. అందులో వాళ్ళ బద్ధకం, వాళ్ళ నిర్లక్ష్యం కనిపిస్తాయి. నీ రొటీన్ వాళ్ళ సోమరితనానికి రిమైండర్ అయిపోతుంది. నీ ఫోకస్ నీవు చేస్తున్న వర్క్ మీద ఉంటుంది. నీ ఫోకస్ నీవు చేస్తున్న వర్క్ మీద ఉంటుంది. రాత్రింబవళ్ళు కూర్చుని వర్క్ చేస్తుంటే వాళ్ళకి నిద్ర ఎలా పడుతుంది? మీరు కొత్త స్కిల్ నేర్చుకుంటుంటే వాళ్లకు అనీజీగా ఉంటుంది కదా. మీరు వాళ్ళను కాదని ఏదో చేస్తుంటారు. కొన్ని విషయాలను నేర్చుకుంటున్నారు కదా. వాళ్ళు అప్డేట్ కావడం లేదనుకోరు. ఇలాంటి పరిస్థితిలో వారికి ఏం చేయాలో తెలియక నిన్ను చూసి నవ్వుతారు. నీ ప్లాన్స్ చిన్నవి చేసి చూపిస్తారు. నువ్వు చేసే ప్రయత్నానికి ఓవర్ అని ముద్ర వేస్తారు. నీ వల్ల వాళ్ళలో కలిగే గిల్ట్ని ఆపాలని చూస్తున్నారు. నువ్వు ఆగిపోతే వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోతారు. అవసరమైతే అలాంటి వారిని వదిలేయాలి, కానీ వాళ్ళ కోసం నీ గోల్ను వదులుకోకూడదు. నీవు మాత్రమే కష్టపడుతున్నావు. అలాంటప్పుడు ఫలితం కూడా నీకు మాత్రమే వస్తుంది. కానీ అలా నీ ఒక్కడికే వస్తే మిగతా వారికి ఈర్ష్య, అసూయ, ద్వేషం పెరుగుతాయి కదా. నిన్ను నువ్వే ముందుకు నెట్టుకోవాలి. నిన్ను నువ్వే లేపుకోవాలి. అద్దంలో నిన్ను నువ్వే చూసుకొని నువ్వు చేయగలవు అని చెప్పుకోవాలి. అదే అసలైన గేమ్. ఈ ఒంటరి పోరాటమే నిన్ను స్ట్రాంగ్గా మారుస్తుంది. ఒంటరితనం అంటే డిప్రెషన్ కాదు. ఒంటరితనం అంటే డిప్రెషన్ కాదు, అది డెవలప్మెంట్.
డిప్రెషన్ అంటే నువ్వు లొంగిపోవడం. ఒంటరితనం అంటే నువ్వు తయారవ్వడం. నీ లోపల వినిపించే నెగిటివ్ మాటలకి సమాధానం. Lonely seasons build powerful humans. ఇది కేవలం డైలాగ్ కాదు, ఇది ఒక రూల్. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే నిజంగా నువ్వు ఎవరో నీకు అర్థమవుతుంది. ఎవరూ చూడనప్పుడు కూడా నువ్వు సిన్సియర్గా పనిచేసి కొత్త విషయాలు నేర్చుకుంటే జీవితంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.